లేదు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కేవలం ఆరు నెలల్లో లక్ష ఇరవై ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష అసలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకం మెగా డిఎస్పి నేను పెట్టారంటే అధ్యక్ష ఆరు నెలల్లో మెగా డిపెట్టం జరిగింది చాలా స్పష్టంగా నాలుగో పేజీలు ఒకసారి దయచేసి గౌరవ సభ్యురాల్ని చదవమంటారు అధ్యక్ష విత్ అన్ఎంప్లాయమెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్యల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేము ఇచ్చామని చెప్పలేదు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ కదా ఎట్లా ఉందా తెల్లకూడదు పుస్తకం సత్యదోర మాటలు చెప్పకూడదు అమ్మా

స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పను ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం గురువారం దళితుల పని ఎవరు దాడి చేశారో అందరు తెలుసు కూర్చోండి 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 సార్ కూర్చోండి కోర్టుకి మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడమ్ గారితో నేను మాట్లాడుతున్నా నేను మాడల్ గారితో చర్చిస్తున్నా దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మాడతారా మీరు మాడతారా మీరు మారుతారు దగ్గర మీరు ఎట్లా మారుతారు ప్లీజ్ దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒక ఎత్తే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ అన్నారు డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో ప్రణాష్ మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ నేను చదువుతున్నాను ప్లేస్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో లో మీ సబ్జెక్ట్ లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదరగొట్టారు కదా పొద్దున ఇంగ్లీష్ ఇంగ్లీష్ అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో మీరందరూ బైకోట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకూడదా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదలు పెట్టారు నేను స్పీచ్ ప్రిపరేస్ చేయలేదు ఒక ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తాం అని కూడా మాట్లాడారు అరే ఎట్లా రాలే తెలుగు మారుదే ఒప్పండి ఇంగ్లీష్ మారుదే ఒప్పండి ఇంకే భాష మాట్లాడాలి లోకేష్ గారు అరే గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేజ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోస్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు వాళ్ళు కోరుతారు తెలుగులో ఏమన్నా మిస్టిక్ పడిందో చూడనట్టు ఎందాకో సెట్లో మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలంగామే ఎక్కిచ్చమని కారే దక్ష మేరే ఇంగ్లీష్ మీడియం చదివే కమ్యూనికేట్ అయింది అదేక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అదక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయింది వాళ్ళు ఇంగ్లీష్ మీడియం నుంచి మాట్లాడారు ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టిక్ ఉంటే ఉండొచ్చు ఆయన క్లియర్ గా చెప్పారు చెప్పారు కదా అధ్యక్ష గవర్నర్ గారు ఏం ఇంగ్లీష్ లో గవర్నర్ గారు ఇంగ్లీష్ లో చది వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నాను అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోయినాయి అటుగా స్పీచ్ లో చెప్తా వాకౌట్ చేయకుండా చూసుకోను అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేశాను అలవాటు అధ్యక్ష దయచేసి గౌరవ సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది మాడుకోండి చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు త్రిమూర్తులు సార్ చెప్తున్నాను చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాం అధ్యక్ష కొంతమంది సభ్యులకి ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష ఓకే చెప్పి తెలుగులో కూడా అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను కూర్చోండి నేను ఎక్కడ అనలేదు అది అధ్యక్ష గౌరవ సభ తెలుగు పుస్తకం తీసుకుని మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించడం ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ప్లీజ్ ఆపర్చునిటీ క్రియేట్ చేశావు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాయని చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము చెప్పలేదు అవకాశాలు కల్పించడం నియమించింది చెప్పలేదు తెలుగులో చెప్తున్నా అధ్యక్ష

నియామకాలు కాదు నియమించడానికి అవకాశాలు కల్పించడానికి చాలా డిఫరెన్స్ ఓకే సార్ చైర్మన్ గారు దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వర్షన్ కి తెలుగు వర్షన్ కి డిఫరెన్స్ ఉంది భాషలోను భావంలోనూ తేడా ఉంది అది వాస్తవం అది కాదనడానికి లేదు కాబట్టి ఆ జరిగిన పొరపాటని సరిదిద్దుకుంటాము కానీ వారు చెప్తుండేది ఫ్యూచర్ లో వస్తాయి నవ లక్ష ఉద్యోగాలు కల్పించాము yes అవకాశాలు కల్పించాము మీరు ఫ్యూచర్ లో వస్తాయి అనేది మీరు మీ తాలూకా భావం మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ నో కాంట్రోల్స్ అబ్సల్యూట్లీ దేర్ ఇస్ నేను అకదా దక్ష ఈరోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు కల్పించబడి మీరు థర్డ్ పేజ్ సార్ లాస్ట్ లాస్ట్ పాయింట్ చదవండి సార్ థర్డ్ పేజ్ గౌరవ సభ్యులు ఏమనుకోబోతే దయచేసి కోరేది లాస్ట్ పాయింట్ సార్ చాలా స్పష్టంగా ఉంది ఇక్కడ ఏమంటా సార్ ఈ రోజు పెట్టుబడులు పెడితే రెండు మూడు సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చేదాకా అది నేను అని అది అదే చెప్తున్నాను నేను ఇప్పుడు అనలేదు త్రిమూర్తులు గారు నేను ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్ గారు ఏమన్నారంటే గారు ఏమన్నారంటే ఉద్యోగాలు ఇచ్చారు మీరు ఎక్కడ ఇచ్చారు అని అడిగారు మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే ఏదైతే గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్న ఇంగ్లీష్ వర్షన్కి తెలుగు వర్షన్కి సమ డెఫరెన్స్ ఉన్నదనేది ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది దాని ప్రకారము నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించబడిందని తెలుగులో వచ్చింది గౌరవ మంత్రి గారు చెప్తుంది ఏంటంటే కాదు ఇదో అమ్మా నువ్వు నువ్వు నీకు మనం వాడికి మనం మనం రోజు మాట్లాడుకుంటాము నేను మీతో కాంట్రవర్సీకి రావట్లేదు చదువు నాలుగు లక్షల మందికి ఒక విషయం అదే అధ్యక్ష అధ్యక్ష నాలుగు లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది కల్పించబడింది అంటే అర్థమేంటి అవకాశం ఏంటి కల్పించబడింది కల్పించబడింది అంటే కూర్చోండి మాట్లాడుతున్నాడు కూర్చోండి మాట్లాడతాను చెప్పారు ఫ్యూచర్ లో ఫ్యూచర్ లో చెంది ఎవరికంటే మంత్రులు దయచేసి కూర్చోండి దయచేసి ఇక్కడ కాంట్రవర్స్ అది కానీ ఇప్పుడు మంత్రి గారు చెప్తుంది ఏంటి గౌరవ మంత్రి గారు ఫ్యూచర్ లో వస్తాయి అవకాశాలకి ప్రయత్నాలు దొరుకుతున్నాయి ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పారు అది చెప్పండి మా అమ్మ మాట్లాడుతా చెప్పారుగా చెప్పారు ఒకటి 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 ఇంకోటి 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 యాడ్ చేస్తాను కరెక్ట్ చేయండి దీన్ని కరెక్ట్ చేయండి కరెక్ట్ చేయండి ఎవరైతే ఎవరైతే దర్శనం రాశారో ఎవరైతే తెలుగుదేశం చేశారో కరెక్ట్ చేయండి కరెక్ట్ చేయండి తప్పే ఉంది కరెక్ట్ వెళ్తాము చెప్పడానికి వచ్చి ఇబ్బంది ఏంటి వచ్చి ఇబ్బంది ఏంటి కరెక్ట్ చేస్తామని చెప్పడానికి ఇబ్బంది కూర్చోండి అవసరం తప్పు సారీ సార్ చెంది తప్పుదేమిటి ఒప్పుకున్నా మంత్రి గారు లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు అరే దీని కూర్చోండి ఇంకా కూర్చోండి ఎల్ఓపి గారు కూర్చోండి అమ్మా నువ్వు చెప్పమ్మా కంటిన్యూ చేయ కంటిన్యూ చేయ గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకమేమో మెగా డిఎస్సీ మీద పెట్టారు అధ్యక్ష ఆరు నెలల్లో డిఎస్సీ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివరి లోకేష్ గారు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివారి చెప్పడం జరిగింది అధ్యక్ష క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే తొమ్మిది నెలల్లో ప్రభుత్వం తాలూకు స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష ఎందుకంటే ఒక్కటి కూడా తొమ్మిది నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష అసలు ఒక్కటి కూడా ఇవ్వని యాడ్ ఏదైనా ఉందంటే అది ఈ ఓటమి ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష తొమ్మిది అయింది తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ నేమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష ఇప్పుడు తొమ్మిది నెలలైనా కూడా కొత్త చైర్మన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్ష అధ్యక్ష చైర్మన్ బెదిరిస్తాయంట అధ్యక్ష ఎక్కడ బెదిరించారు మేడం గారు వైకాపా ప్రభుత్వం అనుకుంటున్నారు ఇది ఇది ఎన్డీఏ ప్రభుత్వ అధ్యక్ష ఇక్కడ ఎవరిని బెదిరించట్లేదు చట్టపరంగా ఏందో చేస్తాం చైర్మన్ లు బెదిరించారు ఎట్లా అధ్యక్ష ఇది ఏబిబిఎస్ రద్దు చేస్తారన్నారు రద్దు చేస్తారా చెప్పనండి సార్ సరెండర్లు ఎన్ని పెండింగ్ పెట్టారు సార్ పోలీస్ సోదరులు రావాల్సిన సరెండర్ చాలా పెండింగ్ పెట్టడం మన ప్రభుత్వ అధికారులకు వచ్చే సరెండర్ మన సరెండర్ క్లియర్ చేస్తాం సార్ క్లియర్ చేస్తాం సార్ జీతాలు సకాలంగా ఒక్కో తారీఖు నాడు చెల్లిస్తున్నాం చేస్తున్నాం సింపుల్ గా ఇట్లా చైర్మన్ లు బెదిరించారండి మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి అర్థం అధ్యక్ష ఎన్ని రికార్డులు తొలగించాలి అధ్యక్ష బెదిరించాం ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష దయచేసి అర్థం తొమ్మిది నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్ ఎక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష అంటే చాలా మంచిారమ్మ ఎవరు చెప్పారు తల్లి ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కన్